సీఎం చంద్రబాబు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాల్సిందేనని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ramakrishna స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలోని సిపిఐ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన అమరజీవి ravula shiva reddy కాంస్య విగ్రహ ఆవిష్కరణ సభలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికలకు ముందు రాష్ట్ర ప్రజలకు అనేక వాగ్దానాలు చేసిన చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేమని చెప్పడం సరైనది కాదని విమర్శించారు. రాష్ట్రంలో, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్నాయని, రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తామని ఇప్పటి వరకు చెప్పి ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు.
మంగళగిరి కమ్యూనిస్ట్ ఉద్యమ నేత, దాదాపు రెండు దశాబ్దాల పాటు ఈ ఏరియా పార్టీ కార్యదర్శిగా పనిచేసిన ravula shiva reddy గారి విగ్రహావిష్కరణ ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలో అనేక మంది నాయకులు ఈ ప్రాంతంలో పనిచేసి వారందరూ కూడా పేద ప్రజలకు, రైతులకు అనేక సేవలు అందించారు. వారందరి స్మృత్యర్థము వారికి వాళ్ళ అమరవీరులందరికీ నివాళులు అర్పించే కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తూ ఉన్నారు. అక్కడ ఎన్డీఏ ఉంది, ఇక్కడ ఎన్డీఏ ఉంది, డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, బ్రహ్మాండంగా మేము ముందుకు పోతామని చెప్పి పెద్దగా డబ్బా కొడుతున్నారు తప్పితే ఇవాళ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో సాక్షాత్తు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఇవాళ పత్రికా విలేకరుల సమావేశాల్లో వివరిస్తూ ఉన్నాడు. మరి డబుల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రమంతా అభివృద్ధి అవుతుంది, దేశమంతా ముందుకు పోతుందని మొన్నటి వరకు మీరు ప్రచారం చేసుకొని ఇవాళ ఒకటో తేదీ జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నారు, పెన్షన్లు ఇవ్వడానికి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తర్వాత సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఏవైతే చెప్పావో వాటన్నిటి కూడా అటకెక్కించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. నీకు అన్ని విషయాలు తెలిసి ఉండి కూడా రాష్ట్రం ఆర్థికంగా దివాళా తీసింది, శ్రీలంక పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రం ఉందని చెప్పి మీరు ఇవాళ అధికారం లేకొచ్చిన తర్వాత ఏ వాగ్దానాలు అయితే మీరు చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా తుంగలో దొక్కడానికి మీరు ఇవాళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీన్ని పూర్తిగా తప్పుపడతా ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలకిందులు తపస్సు చేసైనా సరే సూపర్ సిక్స్ వాగ్దానాలన్నీ కూడా అమలు చేయాల్సిందే. అప్పుడు మాత్రమే ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు తప్ప లేకపోతే నమ్మరు.